అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ న్యూ ఇయర్ సందర్భంగా తీపి కబురు అందించిందండి మన ప్రభుత్వం. 22A నిషేధిత జాబితాలోని భూములకు జాబితా నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకున్నారండి. అంటే ఏవైతే నిషేధిత భూములు ఉన్నాయో ఈ నిషేధిత భూములని రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. మొత్తం 5 రకాల భూముల్ని ఈ జాబితా నుంచి తొలగిస్తున్నారండి. ఈ 5 రకాల భూములలో అసైన్డ్ భూములు కూడా ఉన్నాయండి. దీని గురించిన పూర్తి వివరాలు చూద్దామండి. వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. జనవరి 2 నుంచి రైతన్నులందరికీ కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందిస్తున్నారండి. రైతుల ఇంటికే వెళ్ళి ఈ పాస్ పుస్తకాలను జనవరి 2 నుంచి 9 లోపు అందించనున్నారు. రైతన్నులందరికీ ఎన్నో రకాల సంక్షేమ పథకాలను తీసుకొస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఈ పట్టాదారు పాస్ పుస్తకాలను కూడా అందించనుందండి. జనవరి 2 నుంచి 9 వరకు ఈ పట్టాదారు పాస్ పుస్తకాలను అందించడం జరుగుతుంది. ఆఖరి రోజు అయిన 9వ తేదీన మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పట్టాదారు పాస్ పుస్తకాలను అందిస్తారండి. అలాగే భూ అక్రమాల నివారణ కోసం ప్రత్యేకంగా యాప్నైతే రూపొందిస్తున్నట్టు మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు తెలిపారు. మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు మీడియా సమావేశం నిర్వహించారండి. ఈ అసైన్డ్ ల్యాండ్ గురించి అలాగే 22A నిషేధిత భూముల గురించి ఆయన మీడియాతో సమావేశంలో మాట్లాడడం జరిగింది. 5 రకాల భూముల్ని నిషేధిత జాబితా నుంచి తొలగించనున్నట్టు ఆయన అయితే చెప్పారండి. భూములపై 2 నెలల్లో, మిగిలిన భూములపై 2 నెలల్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. నిషేధిత భూముల్ని తొలగించిన డాక్యుమెంట్పై మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు కొత్త ఏడాది తొలి సంతకం అయితే చేశారండి. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 5 రకాల నిషేధిత భూముల్ని తొలగించనున్నట్టు, నిషేధిత జాబితా నుంచి తొలగించనున్నట్టు ఆయన తెలిపారండి. అవి ఏవేవి అంటే, మొదటిది వచ్చేసి స్వతంత్ర సమర యోధులండి. స్వతంత్ర సమర యోధులకు ఏవైతే భూములు ఇచ్చారో అవి నిషేధిత జాబితాలో ఉన్నట్టయితే ఏ ఒక్క డాక్యుమెంట్ ఉన్నా ఆ డాక్యుమెంట్ ఆధారంగా నిషేధిత జాబితా నుంచి తొలగించడం జరుగుతుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి సైనిక ఉద్యోగుల భూములండి. మాజీ సైనిక భూ కేటాయింపుల కోసం జిల్లా సంక్షేమ అధికారి చేసిన సిఫార్సులు రిజిస్టర్ ఏదైతే ఉంటుందో ఆ రిజిస్టర్లో మీ పేరున్నట్టయితే సరిపోతుందండి. 10-1 రిజిస్టర్, అడంగల్, SFA లాంటి పాత రెవెన్యూ రికార్డులు సహా అసైన్మెంట్ రిజిస్టర్లు, DR దస్త్రాలు ఉన్న 22A నుంచి తొలగిస్తామని ఆయన తెలిపారండి. 8 పత్రాల్లో ఏ ఒక్కటి ఉన్నా నిషేధిత జాబితా నుంచి తొలగిస్తామని మంత్రి సత్యప్రసాద్ గారు అయితే తెలియజేశారండి. ఇది మాజీ సైనికులకు సంబంధించండి. నెక్స్ట్ వచ్చేసి ప్రైవేటు పట్టా భూములు అండి. ప్రైవేటు పట్టా భూములు 22లో ఉండేందుకు వీల్లేదని, ప్రైవేటు పట్టా భూములకు ఎవరు దరఖాస్తు చేసుకున్నా అధికారులు సుమోటోగా తొలగించాలని ఆదేశాలైతే జారీ చేస్తున్నామని ఆయన వెంటనే చెప్పడం జరిగిందండి.
ఇక నెక్స్ట్ వచ్చేసి రాజకీయ బాధితులకు చెందిన భూములండి. రాజకీయ బాధితులకు చెందిన భూములను కూడా నిషేధిత జాబితా నుంచి తొలగిస్తున్నారని ఆయన అయితే చెప్పడం జరిగిందండి. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది చివరిది వచ్చేసి అసైన్ ల్యాండ్స్ అండి. 1954 కంటే ముందు ఇచ్చిన అసైన్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ అసైన్ ల్యాండ్స్ అన్నిటినీ నిషేధిత జాబితా నుంచి తొలగిస్తున్నామని ఆయన చెప్పడం జరిగిందండి. 18/6/1954 కంటే ముందు ఉన్న అసైన్డ్ భూములన్నింటినీ నిషేధిత జాబితా నుంచి తొలగించనున్నామని, ఈ అసైన్డ్ భూములకి రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుందండి ఇప్పటి నుంచి. పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చేసి 21.8 లక్షల కొత్త పుస్తకాలు జనవరి 2 నుంచి 9 మధ్యలో అందిస్తారండి. ఈ పాస్ పుస్తకాలు ప్రత్యేకమైన QR కోడ్ను అయితే కలిగి ఉంటాయి. వీటిలో స్కాన్ చేసినట్టయితే రైతుల పూర్తి వివరాలు వస్తాయండి. ఈ పుస్తకాల్ని రెవెన్యూ సిబ్బంది రైతులకు ఇంటింటికి వచ్చి అందిస్తారండి. భూముల ఆక్రమణల నివారణకు ప్రత్యేకంగా యాప్ను తీసుకొస్తున్నామని కూడా మంత్రి గారు అయితే చెప్పారు. నకిలీ రిజిస్ట్రేషన్లు రద్దు చేసి తర్వాత డబుల్ రిజిస్ట్రేషన్ల పైన చర్యలు తీసుకుంటామని, వీటిని తొలగించే అధికారం కలెక్టర్లకు ఇస్తామని కూడా ఆయన తెలియజేశారండి. రెవెన్యూ శాఖలో ఏఐ బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా భూమి వివాదాలకు జీరో స్థాయికి తెస్తామని మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా కౌలు రైతులకు 1,00,000 రూపాయల రుణం అందిస్తున్నామని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందండి. ఈ రబీ సీజన్ నుంచి ఈ రుణాలను అయితే అందిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతోందండి. సిసిఆర్సి కార్డ్స్ అంటే కౌలు రైతు గుర్తింపు కార్డులు ఉన్న వారికి రుణాలు అందించడం జరుగుతుందన్నమాట. కనిష్టంగా 1 ఎకరా భూమి కౌలు చేస్తున్న రైతులకే రుణాలు అందిస్తారండి. అంటే 1 ఎకరా పైన మీరు ఎంత కౌలు చేస్తున్నా మీకు 1,00,000 రూపాయల వరకు రుణాలు అయితే అందిస్తారు. అసైన్డ్ డీకేటీ పట్టాలున్న భూముల్లో కౌలు చేస్తున్న రైతులకు మాత్రం ఈ రుణాలు అయితే ఇవ్వరండి. ఈ రబీ నుంచి కౌలు రైతు కార్డులున్న వాళ్లకు 1,00,000 వరకు రుణాలు అయితే అందించడం జరుగుతుంది. ఇదండి మనకు తాజా సమాచారం, రైతులకు సంబంధించిన తాజా సమాచారం. 1954 కన్నా ముందు ఇచ్చిన అసైన్డ్ భూములను నిషేధిత జాబితా నుంచి అయితే తొలగించారండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.